సాయంత్రం తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ జరగబోతోంది. విభజన సమస్యల పరిష్కారానికి ఒక రూట్ మ్యాప్ ఖరారు చేసే ఛాన్స్ కనిపిస్తోంది. సొంత ఎజెండాపై రాజీ పడకుండా ఉమ్మడి ఎజెండాపై కలిసికట్టుగా పోరాటానికి ఈ సీఎంల సమావేశంలో పలు ప్రతిపాదనలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. విభజన సమస్యల పరిష్కారం కోసం రెండు రాష్ట్రాల మధ్య అధికారులు, మంత్రులతో కమిటీలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. రెండు రాష్ట్రాలు కలిసి పనిచేస్తూ ఉమ్మడిగా హక్కుల సాధన కోసం ప్రయత్నించేలాగా ఒక రూట్ మ్యాప్ ని రెడీ చేయబోతున్నారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, అభివృద్ధి ప్రాజెక్టుల కోసం ఉమ్మడిగా ప్రయత్నించాలని, ఎగువ రాష్ట్రాలతో నీటి వాటాలపై కలిసి పోరాడేలాగా ఉమ్మడి ప్రణాళిక సిద్ధం చేయబోతున్నారు. పార్టీలకు అతీతంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రయోజనాల కోసం పనిచేసేలాగా తెలంగాణ ప్రతిపాదనలు పెట్టబోతోంది. విభజన చట్టంలోని అంశాల వరకు మాత్రమే చర్చలు పరిమితం చేయాలని భావిస్తుంది తెలంగాణ. విభజన చట్టంలో లేని అంశాలను తీసుకొచ్చి చర్చలని జటిలం చేయొద్దని కూడా తెలంగాణ సూచిస్తోంది.